అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం అయితే ఏదైతే ప్రకాశం బ్యారేజ్కి బోట్లు గుద్దుకున్నటువంటి ఆ ప్రదేశం ఉందో మనమైతే అక్కడ మరి ఈరోజు స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో బోట్ల కటింగ్ ప్రక్రియ అనేది కింద వైపు ఒక్కొక్క బోటుకి మూడు లేయర్లలో ఈ ఐరన్ షీట్లు అనేవి ఉండటం వల్ల బో కటింగ్ ప్రక్రియ అనేది ఆలస్యం అవుతుందని వాళ్ళు తెలుపుతున్న తరుణంలో నిన్న కాకినాడ నుంచి స్పెషల్గా అబ్బుల్ టీం అనే వాళ్ళు ఎవరైతే వచ్చారు, సో ఇంతకుముందు గోదావరిలో మునిగిపోయినటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి తీసినటువంటి అబ్బుల్ టీం ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ పడవలని బయటికి తీయడానికి అయితే వాళ్ళు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, నిన్న ఒక పడవ మీద ఒకటి ఆనుకుపోయినటువంటి పడవల్ని ఇప్పుడైతే పక్కకి తిప్పేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. హైదరాబాద్ హైవే వైపు ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ కింద అయితే క్రేన్లు పెట్టి ఇక్కడ నుంచి ఐరన్ రోపులతోటి ఈ పడవల్ని బయటికి లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అబ్బుల్ టీం వాళ్ళు ఇక్కడ కొంతమంది, అలానే అక్కడ కొంతమంది ఉండి ఐరన్ రోపుల ద్వారా క్రేన్లు కట్టయితే వీటిని బయటికి లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఒక పడవని బయటికి లాగడానికి అయితే అన్ని ప్రయత్నాలు చురుగ్గా సాగుతూనే ఉన్నాయి. మీరు చూడొచ్చు, కొంతమేర కట్ చేసినటువంటిది ఏదైతే ఉందో అది చాలా మందంగా ఉండటం వల్ల ఈ కటింగ్ ప్రక్రియ అనేది చాలా ఆలస్యం అవుతుందని చెప్పేసి ఈ sea line scuba diving team వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిష్ణాతులైనటువంటి గ్యాస్ వెల్డర్స్ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అడుగు మందం చూడొచ్చు, దాదాపు నలభై యాభై టన్నుల బరువు ఉన్నటువంటి ఈ బోట్లు నీటితోనూ అలానే బురద ఇసుకతో నిండిపోవడం వల్ల డెబ్బై ఎనభై టన్నుల బరువుకు చేరుకున్నటువంటి పరిస్థితి. ఈ బోట్లు ఒకవేళ అడ్డు రాకపోతే వేరే బోట్లు ఇవి చూడొచ్చు, సేమ్ ఇటువంటి బోట్లే డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకని బయటకు తీసేటటువంటి మరపడవలు ఏవైతే ఉన్నాయో ఆ కృష్ణా రివర్లోకి అయితే తీసుకొచ్చి పెట్టారు. వీటి ద్వారా వాటికి ఐరన్ రోపులు బిగించేసి ఆ పడవల ద్వారా వీటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానం నుంచి బయటికి జరిపే ప్రయత్నం కూడా ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రానికి అయితే ఈ బోట్లు తీసే ప్రక్రియ అయితే ఒక దారికి వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇది నాలుగో రోజు అయితే జరుగుతుంది. ఆపరేషన్ అండర్ వాటర్, నదీ గర్భం లోపల ఈ బోట్లను కట్ చేసే ప్రక్రియ అనేది అయితే వేగంగా ఈరోజు ఈరోజు సాయంత్రానికి అయితే ఇది ముగిసేటట్లుగానే కనిపిస్తుంది. ఎందుకంటే గత మూడు రోజులుగా చాలా కష్టతరంగా ఉన్నటువంటి ప్రక్రియ అనేది ఈ రోజులో ఈ రోజైతే కొంత పురోగతి సాధించినట్టుగా కనిపిస్తూ ఉంది. మీరు చూడొచ్చు, బోటుని తిప్పిన తర్వాత దాని కింద భాగంలో ఉన్నటువంటి వైశాల్యం ఎంత ఉందో కూడా మీరు గమనించవచ్చు. ఆ అడుగు భాగాన కట్ కటింగ్ చేస్తున్నప్పుడు స్కూబా డైవింగ్ టీము చెందినటువంటి వెల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఆ ఈ బోటు యొక్క అడుగు భాగం అనేది మూడు లేయర్లుగా ఉంది. సో మూడు లేయర్ని ఖచ్చితంగా కట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా కష్టతరంగా ఉంది, అది లేట్ అవుతుందని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బుల్ టీం ఎవరైతే ఉన్నారో ఐరన్ రోపుల ద్వారా వీటిని ఇక్కడ నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. అందులో కొంత పురోగతి కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు, నిన్న ఒకదాని మీద ఒకటి ఉన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక బోట్ని అయితే విజయవంతంగా అయితే పక్కకు తిప్పేసినటువంటి పరిస్థితి. మరి రెండో బోట్ను కూడా ఆ బోట్ ఏదైతే దాన్ని పక్కకు తొలగించినటువంటి పరిస్థితుల్లో ఈ రెండో బోట్ను కూడా సులభంగా తొలగిస్తామని అయితే అబ్బుల్ టీంకి చెందినటువంటి నిపుణులు తెలియజేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలించడానికి అయితే మరికొద్ది క్షణాలు ఇక్కడికి రాబోతున్నారని తెలుస్తుంది. మరి ఏదైతే గ్యాస్ కటింగ్ తోటి తొలగించినటువంటి ఉందో మీరు చూడొచ్చు, కింద అంతర్భాగంలో ఎంత కఠినంగా ఉంటే వాళ్ళు గత మూడు రోజులుగా పని చేయలేకపోయారో కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. బోట్ అనేది వాస్తవానికి వచ్చినటువంటి వైసీపీ బోట్ ఏదైతే బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి ప్రత్యక్ష రూపాన్ని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఎలా ఉన్నటువంటి బోట్లు ఒకే మూడు బోట్లు కలిపి ఒకసారి గొలుసులతో బంధించి పంపించారంటే ఆ బోట్లు ఎంత దృఢంగా బలంగా ఉన్నాయో చూసుకోవచ్చు. ఆ మధ్య ఖాళీ ఏదైతే ఉందో డ్రెడ్జింగ్ ద్వారా వచ్చినటువంటి ఇసుకని ఆ మధ్యకాలం మధ్య దానిలో అయితే ఆ స్టోర్ చేస్తారని తెలుస్తూ ఉంది. అక్కడ నదిలోకి పంపించినటువంటి పైపులు ఏవైతే ఉన్నాయో ఆ పైపుల ద్వారా నదీ గర్భంలో ఉన్నటువంటి ఇసుకని డ్రెడ్జింగ్ పద్ధతి ద్వారా లోపల ఉన్నటువంటి భారీ మోటార్లు తవ్వి తోడి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పైపు ద్వారా అయితే అందులో స్టోర్ చేసే పని అయితే చేస్తాయని తెలుస్తూ ఉంది. దాదాపుగా ఒకేసారి ఆ అరవై టన్నుల ఇసుకని బయటికి మోసగలిగే మోసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉన్నటువంటి బోట్లు మీరు చూడొచ్చు. ఇక్కడ ఒకేసారి ఐదు బోట్లు అలాంటివి వచ్చి గుద్దుకున్నాయి అంటే మీరు పరిస్థితి అంత తీవ్రంగా ఉండి ఉంటుందో కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బోట్లని బయటికి లాక్కెళ్ళడానికి ఇక్కడ ఉన్న బోటుతో పాటు మరో మరొక రెండు బోట్లు అవి కూడా డ్రెడ్జింగ్ బోట్లే, వాటిని అక్కడ లంగరేసినటువంటి పరిస్థితి మీకు కనిపిస్తూనే ఉంది. అబ్బుల్ టీం గారు అయితే సాయంత్రం లోపు ఈ బోట్లను తొలగించే ప్రక్రియ అనేది ఖచ్చితంగా మేము కంప్లీట్ చేస్తామనే కృతనిశ్చయంతో ఉన్నామని చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఏదైతే హైదరాబాద్ హైవే వైపు ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఫ్లైఓవర్ కింద భాగంలో కనకదుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ కింద భాగంలో పెద్ద పెద్ద క్రేన్లు అయితే నిలిపించి వాటి ద్వారా వీటిని బయటికి లాగే పని అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే విజయవంతంగా పడవనైతే ఒక పక్కకి తిప్పేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూనే ఉంది. నాలుగో రోజు మాత్రం ఈ బోట్లను తొలగించే పని ఏదైతే ఉందో అందులో కొంతమేర విజయం సాధించినటువంటి సాధించినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఏవైతే బోట్లు కౌంటర్ వెయిట్లను ఢీకొన్నటువంటి ప్రదేశం ఉందో ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాం. మరి గత నాలుగు రోజులుగా అయితే ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది సాగుతూనే ఉంది. మొదటి రోజు భారీ క్రేన్లు తీసుకొచ్చి ఈ బోట్లను ఇక్కడ నుంచి లిఫ్ట్ చేయాలని చూసినప్పటికీ ఈ బోట్ల వెయిట్ ఏదైతే ఉందో ఇంచు కూడా కదలనటువంటి పరిస్థితుల్లో ఆ రెండో రోజు నుంచి అయితే వీటిని కట్ చేసి ముక్కలుగా చేసి బయటికి తీయాలనే ప్రయత్నాలు అయితే చేశారు. అయితే ఈ బోట్లు చాలా దృఢంగా ఉండటం, ఒక్కొక్కటి నలభై నుంచి యాభై టన్నులు బరువు ఉండటం, వీటి యొక్క చుట్టుకొలత ఏదైతే ఉందో దాదాపుగా నలభై మీటర్ల పైన ఉండటం, నీటి లోపల భాగంలోకి దిగి అంటే పన్నెండు అడుగులు పదమూడు అడుగులు లోపలికి దిగి వీటిని గ్యాస్ కట్టర్లతో కట్ చేయడం అనే ప్రక్రియ అనేది చాలా క్లిష్టతరంగా మారింది. మరి అందుకే నిన్న మరి నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు కూడా కాకినాడ నుంచి స్పెషల్గా అబ్బుల్ టీంని అయితే బయటకు తీయించినటువంటి పరిస్థితి. మరి అబ్బుల్ టీం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. వారు ఇప్పుడు కనకదుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో హైదరాబాద్ వెళ్ళే హైవే వైపు ఉండి ఐరన్ రోపులు, పెద్ద పెద్ద ఐరన్ రోపులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ పడవ యొక్క అడుగు భాగంలో కట్టి వాటిని అక్కడి నుంచి భారీ క్రేన్ల ద్వారా బయటకు లాగే ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. మీరు చూడొచ్చు, ఏవైతే ఉంటాయో డ్రెడ్జింగ్ బోట్లు, ప్రకాశం బ్యారేజ్ని గుద్దుకున్నటువంటి డ్రెడ్జింగ్ బోట్లు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క నీళ్ళలో మునిగి ఉండటం వల్ల ఒక్కొక్క పడవ ఎంత ఉందనేది తెలియని పరిస్థితి. మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ బోట్లను బయటికి తీసుకెళ్ళడానికి వేరేగా అటు ఇబ్రహీంపట్నం ఫెర్రీ వైపు నుంచి వచ్చినటువంటి డ్రెడ్జింగ్ బోట్లు మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం ఆ బోట్లు అయితే వీటిని ఇక్కడ నుంచి కదపడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. కాకినాడకు చెందినటువంటి అబ్బుల్ టీం ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడే స్టీమర్ బోట్లో వచ్చి ఆ తిరగబడిపోయిన బోట్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. వీళ్ళు గతంలో గోదావరి దగ్గర మునిగిపోయిన, గోదావరి నదిలో మునిగినటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో, కచ్చులూరు ప్రమాదంలో మునిగిపోయినటువంటి బోటు కావచ్చు, టూరిస్ట్ బోట్లు ఏవైతే ఉన్నాయో గోదావరిలో మునిగినటువంటి బోట్లను తీయడంలో వీళ్ళు నిష్ణాతులైనటువంటి వాళ్ళు. వీరు ఇప్పుడు నిన్న నిన్న సాయంత్రం కాకినాడ నుంచి ఇక్కడికి చేరుకుని ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ చిక్కుకుపోయినటువంటి బోట్లు ఏవైతే వైసీపీ బోట్లుగా భావిస్తున్నటువంటి వాటిని బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఈ నిన్న ఇక్కడ బ్యారేజీ గేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆనుకున్నటువంటి బోటునైతే చాలా వరకు దూరం అయితే తీసుకెళ్ళగలిగారు. అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నది లోపల ఏదైతే ఉందో ఇక్కడ నీటి నిల్వ ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ ఆ కొంత ఆ సిమెంట్ గోడ అనేది నది లోపల భాగంలో ఉండటం చేత ఈ ఈ బోట్ అనేది ఏదైతే ఉందో అది ఆ గోడకు గుద్దుకునే అవకాశం ఉందని చెప్పి బోటు యొక్క గమనాన్ని మేము మా మార్చాలని చెప్పేసి ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆ ప్రయత్నంలోనే వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తుంది. మీరు అక్కడ చూడొచ్చు, పెద్ద క్రేన్లను అయితే తీసుకొచ్చి ఐరన్ రోపుల సాయంతో అయితే వీటిని తీసుకెళ్ళడానికి చూస్తూ ఉన్నారు. ఆ హైదరాబాద్ హైవే వైపు అయితే క్రేన్లు నిలబెట్టి ఇక్కడ నుంచి ఈ బోట్ని అయితే కదిల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అబ్బులు అనే అతను ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ బోట్ని చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ బోట్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా చూస్తూ ఉన్నారు. మీరు బోటు కింద భాగం చూడొచ్చు, మూడు లేయర్లతోటి బలంగా దృఢంగా తయారు చేసినటువంటి పడవలు. ఎందుకంటే ఒక్కసారి దాదాపుగా యాభై నుంచి అరవై టన్నుల ఇసుకని డ్రెడ్జింగ్ ద్వారా నదీ గర్భంలోంచి బయటికి తీసేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి పడవలు. ఇంత పెద్ద పడవలు వచ్చి ఒకేకొకసారి ఒకే ఏకకాలంలో నలభై కిలోమీటర్ల వేగంతో ఆ బ్యారేజీని కనుక ఢీకొట్టి నడితే ఆ బ్యారేజీకి ముప్పు వాటిని లక్ష మందికి పైగా జల సమాధి అయిపోయారని చెప్తూ ఉన్నారు. అదృష్టవశాత్తు కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే దెబ్బతినడంతో ప్రభుత్వం కౌంటర్ వెయిట్ని మార్చినటువంటి పరిస్థితి కూడా చూడవచ్చు. రికార్డు రికార్డు స్థాయిలో రికార్డు వ్యవధిలోనే నాలుగు రోజుల్లోనే కౌంటర్ వెయిట్లు అయితే ఇక్కడ రీప్లేస్ చేశారు. ప్రస్తుతానికి పడవలు తొలగింపు ప్రక్రియ క్లిష్టతరంగా మారింది. మరికొన్ని రోజులు పట్టొచ్చని అంటున్నారు. కానీ అబ్బుల్ టీం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ రోజు రేపటిలోపు ఈ పడవలను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి రెండు పడవలు మాత్రమే పైకి కనిపిస్తున్నాయి. నదీ గర్భం లోపలికి మునిగిపోయి మరొక పడవ ఉందని, ఈ రెండు తొలగించిన తర్వాత దాని దాని సంగతి చూస్తామని చెప్పి కూడా ఆ టీం వాళ్ళు చెప్తున్నారు. రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో బెంగళూరు ప్యాలెస్ నుంచి nandigam suresh అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో బాపట్ల ఎంపీ, ఆయనని గుంటూరు సబ్ జైల్లో పలకరించడానికి ఆగమేఘాల మీద అక్కడికి వచ్చారు. మరి వైసీపీకి చెందినటువంటి బోట్లే వీటిని గుద్ది గుద్ది ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల నష్టం జరిగిందని, ఇక్కడ ప్రవాహ వేగాన్ని ఈ బోట్లు అనేది నిరో నిరోధించడం ద్వారా అటు పై పై పైన పైన గొల్లపూడి కావచ్చు, భవానీపురం కావచ్చు, అటు సితారా సెంటర్ కావచ్చు, ఈ కృష్ణానదిలో పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు ఆ నీళ్లు మొత్తం హైవే పై నుంచి ప్రవహించి ఆ ప్రాంతాలన్నీ జలమయమయ్యి తీరని నష్టాన్ని మిగిల్చిందని తెలుస్తుంది. ప్రభుత్వాన్ని ఏదో రకంగా ఇరుకుని పెట్టాలి, ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల నష్టం చేకూర్చాలి, ప్రభుత్వ ఖజానా ఖజానాలో నిధులు లేవు కాబట్టి ఈ సమయంలో మనం ప్రభుత్వానికి నష్టం చేకూర్చినట్లయితే ఆ భారాన్ని చంద్రబాబు ఎలా మోస్తాడో చూద్దామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారని తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బోట్లు వైసీపీ ఎమ్మెల్సీ talasila raghuram ఆధ్వర్యంలోనే, అలానే nandigam suresh ఆధ్వర్యంలోనే ఈ కుట్ర జరిగిందని చెప్తున్నటువంటి తరుణంలో వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి talasila raghuram పారిపోయాడనే వార్తలు కూడా వస్తున్నాయి. అతని కోసం గాలిస్తున్నప్పటికీ ఇంతవరకు అతని ఆచూకీ కూడా దొరకలేదంటున్నారు. ఒకవేళ వైసీపీ వాళ్ళకి ఈ కుట్రతో సంబంధం లేదు అనుకున్నప్పుడు talasila raghuram గారు ఎందుకు పారిపోయారనే ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది.